గిరిజనులను ఓటు బ్యాంకుగా వినియోగించుకుంటున్న ప్రభుత్వాలు చట్టసభల్లో ప్రాతినిధ్యం మాత్రం కల్పించడం లేదని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్టీ కమిషన్ మాజీ సభ్యులు వడిత్య శంకర్ నాయక్ ఆందోళన వ్యక్తం చేశారు. నెల్లూరు అంబేద్కర్ భవన్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఆయన మాట్లాడుతూ జిల్లాలను యూనిట్గా తీసుకుని గిరిజనులకు ప్రాతినిధ్యం కల్పించాలని ఎన్నికల కమిషన్ని కోరుతున్నామన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారం తమకు రావాల్సిన రాజకీయ హక్కులను సాధించుకునేంత వరకు పోరాడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో గడ్డం అనూప్, ప్రసన్న, శివకుమార్, సునీల్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపుగా గిరిజన ప్రజానికం ముప్పై నాలుగు తెగలుగా దాదాపుగా నలభై నుంచి యాభై లక్షల మంది ప్రజలు ఇవాళ ఈ రాష్ట్రంలో జీవిస్తూ ఉన్నారు. మరి ఈ ప్రాంతంలో యాభై లక్షల మంది గిరిజనులు ప్రస్తుతం ఉన్నప్పటికీ మైదాన ప్రాంతంలో ఉమ్మడి ఎనిమిది జిల్లాలలో అంటే రాయలసీమ నాలుగు జిల్లాలు కావచ్చు, ఇవాళ నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, కృష్ణా జిల్లాలో దాదాపుగా రాష్ట్ర జనాభాలో సగ జన సగభాగం గిరిజనులు ఈ ప్రాంతంలో జీవిస్తున్నప్పటికీ ఇవాళ ఇక్కడ దాదాపుగా నక్ అంటే ఈ ప్రాంతంలో యానాది కమ్యూనిటీ, అదేవిధంగా సుగాలి, అదేవిధంగా ఎరుకుల, అదేవిధంగా చెంచు, అదేవిధంగా నక్కల, ఈ ఇలాంటివి సమూహాలు ఈ ప్రాంతంలో ఇవాళ జీవిస్తూ ఉన్నారు. ఈ ప్రజలంతా కూడా ఇక్కడ దాదాపుగా లక్షలాది మందిగా ఉన్నారు. అంటే దేశానికి స్వాతంత్రం వచ్చి దాదాపుగా డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుంటే కూడా ఈ ప్రాంత ప్రజలు ఇప్పటికి కూడా కేవలం ఓటర్లుగా మాత్రమే ఉన్నారు. కనీసం ఈ ప్రాంత ప్రజల యొక్క గొంతుకని చట్టసభలో వినిపించడానికి కనీసం ఏ ఒక్కరు కూడా ప్రజాప్రతినిధి లేకపోవడం వల్ల ఇవాళ ప్రజల యొక్క స్థితిగతులు, వారి యొక్క జీవన విధానం, వారి యొక్క సంక్షేమం, అభివృద్ధి అంతా కూడా ఏమాత్రం ఇవాళ ఆశించిన స్థాయిలో లేకపోవడం నిజంగా చాలా దురదృష్టకరంగా బాధతో ఇవాళ మీ ముందర మాట్లాడుతూ ఉన్నాం. అంటే పంతొమ్మిది వందల అరవై రెండులో అప్పుడు జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో మరి ఈ ఈ మైదాన ప్రాంతం నుంచి కూడా నలుగురు ప్రజాప్రతినిధులు మరి ఆ రోజు అసెంబ్లీలో ఎమ్మెల్యేలుగా కొనసాగారు. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో కదిరి ప్రాంతం నుంచి, మరి నెల్లూరు నుంచి కావలి ప్రాంతం నుంచి, అదేవిధంగా ఉమ్మడి గుంటూరు జిల్లాలో మాచర్ల, అదేవిధంగా ఉమ్మడి కృష్ణా జిల్లాలో జగ్గయ్యపేట నుంచి నలుగురు గిరిజనులు మరి ఈ ప్రాంత ప్రజల తరపున మరి ఆ రోజు అసెంబ్లీలో ప్రాతినిధ్యం వహించారు. కానీ కేవలం అది ఐదు సంవత్సరాలకు మాత్రమే పరిమితం అవ్వడం వల్ల దాదాపుగా ఇప్పటికీ యాభై అరవై రెండు నుంచి అరవై ఏడు వరకు మాత్రమే ఐదు సంవత్సరాలు వాళ్ళు ఎమ్మెల్యేలుగా కొనసాగారు. అరవై ఏడులో జరిగినటువంటి ఎన్నికల నుంచి మొన్న రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఎక్కడ కూడా ఈ ప్రాంత ప్రజలని అన్ని రాజకీయ పార్టీలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కేవలం ఓటర్లుగా మాత్రమే వాడుకోవడమే జరిగిందే తప్ప ఎక్కడ కూడా వారి యొక్క జనాభా దామాషా ప్రకారం, వారి యొక్క జనాభా నిష్పత్తి ప్రకారం ఎక్కడ కూడా చట్టసభల్లో ఆ ప్రజలకి ప్రాధ సరైనటువంటి ప్రాధాన్యత ఇవ్వడం ఇవ్వకపోవడం నిజంగా ఇది ఒక బాధాకరమైనటువంటి విషయంగా ఇవాళ మీ ముందు వ్యక్తపరుస్తూ ఉన్నాం.
ఎందుకంటే ఇవాళ రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీ లెక్క హక్కులు రెండు కూడా ఇవాళ సమానంగా ఉన్నప్పటికీ కూడా ఆంధ్ర రాష్ట్రం విషయానికి వస్తే ఇవాళ గిరిజనుల యొక్క జనాభాని అంటే జిల్లాలని యూనిట్గా తీసుకోకుండా ఆ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, ఆ రోజు కేంద్ర రాష్ట్ర ఎన్నికల కమిషన్ కావచ్చు, తీసుకున్న నిర్ణయం వల్ల రాష్ట్రాన్ని ఒక యూనిట్గా తీసుకోవడం వల్ల ఇవాళ ఈ ప్రాంత ప్రజలకి రాజకీయంగా తీరనటువంటి అన్యాయం జరిగింది. అందుకనే రేపు రెండు వేల ఇరవై ఆరులో భారతదేశ వ్యాప్తంగా జరిగేటువంటి నియోజకవర్గాల పునర్విభజనలో, ముఖ్యంగా రాష్ట్ర విభజనలో ఇచ్చిన విధంగా ఆంధ్ర రాష్ట్రానికి రేపు జరగబోయేటువంటి నియోజకవర్గాల పునర్విభజనలో మైదాన ప్రాంత జనాభా, గిరిజన జనాభాని కూడా జిల్లా జనాభా దామాషా ప్రకారంగా తీసుకొని ఎస్సీ సో మా గిరి మా ఎస్సీ సోదరులకు ఏ రకంగా అయితే జిల్లా ప్రాతిపదికన మీరు రిజర్వేషన్లు ఇచ్చారో మా గిరిజనుల యొక్క జనాభాని కూడా ఆ రకంగా జిల్లాని ఒక యూనిట్గా తీసుకొని మాకు కూడా రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలని ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి, అన్ని రాజకీయ పార్టీలకి, ముఖ్యంగా కేంద్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్నికల కమిషన్లకి, అదేవిధంగా ఎస్టీ కమిషన్లకు కూడా మీ ద్వారా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మా న్యాయమైనటువంటి సమస్యల్ని మరి పరిష్కరించుకోవడానికి ఇవాళ గిరిజన ప్రజా సమాఖ్య ఆధ్వర్యంలో ఈ ఉమ్మడి ఎనిమిది జిల్లాలలో ప్రతి గిరిజన కుటుంబానికి, ప్రతి గూడానికి, ప్రతి చెంచు పెంటకెళ్ళి ఆ ప్రజలందరికీ కూడా రాజకీయ రిజర్వేషన్ల ద్వారా మేము ఏం కోల్పోయామో మా ప్రజలకి చైతన్యపరిచి మా న్యాయమైనటువంటి సమస్యల్ని, మా న్యాయమైనటువంటి రాజకీయ రిజర్వేషన్లని సాధించుకోవడానికి మేమందరం కూడా ప్రజాస్వామ్యయుతంగా మా ప్రజలని ఒక పక్క చైతన్యవంతులు చేస్తూనే మా సమస్యల్ని పరిష్కరించుకోవడానికి మేమందరం కూడా ఐకమత్యంతో సంఘటితమై మా హక్కుల్ని మేమందరం కూడా ఆ దిశగా కాపాడుకోవడానికి కూడా అవసరమైతే మా సమస్యల్ని, మా యొక్క న్యాయమైనటువంటి డిమాండ్లని ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు ఆలకించకపోతే మేము మా యొక్క పోరాటాలని కూడా ఉధృతం చేసి వాటిని సాధుకు సాధించుకునేంత వరకు మేమందరం కూడా సంఘటితమై మా పోరాటాలను మరింత ఉధృతం చేసి తీవ్రతరం చేస్తామని అన్ని రాజకీయ పార్టీలకి, ప్రభుత్వాలకి ఇవాళ మేము గిరిజనులుగా, గిరిజన ప్రజా సమాఖ్యగా హెచ్చరిస్తూ.